మానేర్ స్కూల్‌లో క్యాట్ పరీక్షలు నిర్వహించారు. ఈ టాలెంట్ పరీక్షలకు పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. సుమారుగా 2500 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ చైర్మన్ అనంతరెడ్డి మాట్లాడుతూ పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను వెలుగు తీసేందుకే ఈ పరీక్షలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు.
ఈరోజు మానేర్ క్యాట్ ఎగ్జామ్ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ క్యాట్ ఎగ్జాము ఇది కొత్త కాదు. మేము కోవిడ్ బిఫోర్ కూడా 2 ఇయర్స్ మేము కండక్ట్ చేశాము. దీని ఉద్దేశం ఏంటంటే పిల్లవాళ్ళ ఒక ఇన్నేట్ టాలెంట్, వాళ్ళకు అకాడమిక్ నాలెడ్జ్, అకాడమిక్ అనాలిసిస్ చేయడానికి ఉపయోగపడే టెస్ట్ ఇది. ఇది కంప్లీట్ అకాడమిక్ అనాలిసిస్ టెస్ట్. దీని పర్పస్ ఏదంటే పిల్లలకు ఉన్నటువంటి ఇన్నేట్ టాలెంట్ని సబ్జెక్ట్ వారీగా మ్యాథ్స్ అవుతుంది, English, social and current affairs, reasoning ఇలాంటి పై క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసి ఒక 100 మార్కుల క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసి వాళ్ళ టాలెంట్స్ని పైకి తీయడానికి ఈ టాలెంట్ టెస్ట్ పెట్టడం జరిగింది.